ఫోటో వచ్చింది మావయ్య.
ఎంతసేపు?
మత్స్యస్వామి, కూర్మస్వామి, వరాహస్వామి, నరసింహస్వామి, వామనస్వామి, పరశురామస్వామి కొడుకు రామస్వామి. ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ఇలా ఒకడు వస్తాడని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ? నీ అబ్బ తప్పు చేశాడు, అందుకే మా నాన్న వాడిని చంపాడు. నువ్వెందుకు మా నాన్నని చంపావు? నా తల్లేం తప్పు చేసింది? తన కడుపులో ఉన్న బిడ్డేం పాపం చేసింది?
ఏంట్రా ఇప్పుడు ప్రతీకారమా?
మూసేసిన కేసుని ఓపెన్ చేసి నిన్ను నీ అన్నయ్యని బట్టలు తీసి అండర్వేర్తో తీసుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పప్పులాగా రుబ్బలేదో?
ఏయ్, నేను రావణాసురుణ్ణి, బ్రహ్మవంశం, పది తలలు ఉన్న రాక్షస రాజుని అంతం చేస్తా.
నేను పది మాసాలు కడుపులో ఉండి పది రోజులు హాస్పిటల్లో ఉండి పది నిమిషాలు నొప్పులు వచ్చాక పుట్టిన బిడ్డని కాను. మా అమ్మ చనిపోయిన అరగంట తర్వాత శవం నుంచి బయటికి తీసిన బిడ్డని. నేను స్వామిని కాదు, భూతాన్ని.
ఏయ్ పోలీస్!
నేను పోలీస్ కాదు, పోకిరి.
రావణ, తుపాకీతో బయలుదేరేవేంటి? మనం సైగ చేస్తే చంపేయడానికి వెయ్యి మంది ఉన్నారు.
రణశేషం రణశేషం దేన్ని మిగిల్చకూడదు.
ఇంకో ఆరు మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. నన్ను సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేయబోతున్నారు. ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు.
ఏ రావణ, అన్నయ్య రా.
రావణ, రావణ,
ఎక్కడికి రా? ఇదేనా రోడ్ షోనా? వెనకాలే రావడానికి.
ఎవరది? పరశురామ స్వామి గారా? కాదు కాదు, ఆయన గారు కొడుకు తమరు. అయ్యా అయ్యా, ఇన్నాళ్ళు ఏమైపోయారయ్యా మీరు?
మీరెవరు?
నేను మీ నాన్నగారి నమ్మిన బంటునయ్యా. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యా. రాయ్ రాయ్, వాడి ఇంట్లోకి రాకూడదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి, పోరా ఇక్కడి నుంచి, ఇంట్లో పోరా,
నేను వెళ్ళను, నేను వెళ్ళలేనయ్యా. జీవితాంతం నిందన మోయాలా?
అన్నా అన్నా వదులన్నా.
పోరా అంటుంటే పో.
ఎవరైనా?
వీడనయ్యా మా అయ్యగారిని పట్టించిన ద్రోహి.
లేదు, నేను కాదు, నేను బాబుతో మాట్లాడేదే వెళ్ళను.
ఏం మాట్లాడాలి?
బాబు, నేను చెప్పేది దయచేసి వినండి. ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? మీ నాన్న వచ్చే రూట్ అడగమని నన్ను వాళ్ళు బెదిరించారు. నేను ఒప్పుకోలేదు. నా భార్యను చంపేశారు. నేను ఫోన్ చేయకపోయి ఉంటే మా అబ్బాయిని చంపేవాళ్ళు. ఏ రూట్లో వస్తున్నారు సార్? సార్, సౌండ్ సరిగా వినపట్టం లేదు సార్.
నాకు క్లియర్గా ఉందే.
సౌండ్ వినపట్టం లేదు సార్. సౌండ్ అన్నది మా కోడ్వాడు. మీ నాన్నకు అక్కడేదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండ్ సౌండ్ అని రెండుసార్లు గట్టిగా అన్నాను. కానీ నా మీద ఉన్న నమ్మకంతో ఆయనది అర్థం చేసుకోలేదు.
మీరు నాకు హెల్ప్ చేస్తారా?
చెప్పు బాబు, ఏం చేయమంటావు?
మా నాన్నతో నిజాయితీగా పనిచేసి రిటైర్ అయిన పోలీసు వాళ్ళు ఉంటారుగా, నేను వాళ్ళని కలవాలి.
Inspector Babu sir, head constable Gopal inspector Muralikrishna
Yes sir.
Yes sir.
inspector Kumar Swamy
Sir.
ఇరవై ఎనిమిదేళ్ల క్రితం మా అమ్మా నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు. పెండింగ్లో ఉన్న కేసు ఫైల్ తాలూకు కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను. All fabricated evidence. ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడున్న వాళ్ళకెవరికి ఈ కేసు తాలూకు వివరాలు తెలియవు. మీరు నాకు హెల్ప్ చేశారంటే రెండు వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు.
మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామనే అపరాధ భావంతో ఉన్నాం బాబు.
నువ్వు అడిగేది హెల్ప్ కాదు, మేము చేయాల్సిన కర్తవ్యం.
నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు.
గుండె మీద చెయ్యేసుకుని వేసుకున్న డ్రెస్కి మర్యాద ఇచ్చి నిజం మాత్రం చెప్పండి. రావణ భిక్షు ఏమేం తప్పులు చేస్తున్నాడు?
చాలా రోజుల క్రితం ఢిల్లీలో మనీ డీలింగ్ జరిగేటప్పుడు చూశాను. పెద్ద లెవెల్లో ఏదో చేస్తున్నాడు వాడు. ఈ రోజు వరకు ఏ ఊళ్ళకెళ్ళొచ్చాడో ట్రావెల్ హిస్టరీ తీయండి. సరే, ఇమ్మీడియట్ గా విజయవాడ ప్రజలకు తీర్చాల్సిన ప్రాబ్లం ఏంటి?
రావణ భిక్షు ఏ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ అబ్బకి నడి రోడ్లో విగ్రహం పెట్టాడు సార్.
ఆ స్టాచ్యూని రిమూవ్ చేయమని చాలా మంది కంప్లైంట్ చేశారు సార్. కానీ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఆ విగ్రహం ఉన్న చోట్లో ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరిగాయి సార్. నలభై మంది స్పాట్ లోనే చనిపోయారు.
ఆ విగ్రహాన్ని గనక అక్కడి నుంచి తీసేస్తే విజయవాడ ప్రజలకి మన డిపార్ట్మెంట్ మీద నమ్మకం కలుగుతుంది సార్.
గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఓ పోరంబోకు విజయవాడ సిటీని వాడి కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఆ పోరంబోకు పేరు రావణ భిక్షు. ఆ పోరంబోకి తొత్తులుగా ఉంటున్న మన డిపార్ట్మెంట్ లోని చాలా మంది పోరంబోకులు దొడ్డిదారంబట వాడి ఎంగిల్ చేని నాకుతున్నారన్న విషయం నాకు తెలుసు. వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకుని వేరేదైనా జిల్లాకి పారిపోండి. పర్వతాన్నైనా పడగొట్టేద్దాం, పగవాడినైనా తొడగొట్టేద్దాం అనే వాళ్ళు మాత్రం నా వెనక నడవండి. What's happening?
Sir, J C B, Poclain, breaker అన్ని వచ్చాయి సార్.
Sir,
కలెక్టర్తో మాట్లాడండి రా.
Stop it! ఏయ్, ఆపండియా! డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేనుండగా ఎవరిని అడిగి ఈ స్టాచ్యూని రిమూవ్ చేస్తున్నారు?
దీనివల్ల నలభై మంది చచ్చారు సార్.
స్టాచ్యూని రిమూవ్ చేయడానికి ఆర్డర్ చూపించండి. షో మీద ఆర్డర్ అయితే.
పెట్టడానికి ఉన్న ఆర్డర్ని మీరు చూపించండి, రిమూవ్ చేయడానికి ఆర్డర్ నేను చూపిస్తాను.
ఏంటి మర్యాద లేకుండా బిహేవ్ చేస్తున్నావు నువ్వు? I'm an I A S officer, a district collector. You're after all an I P S officer.
I know you are I A S with a bachelor's degree. You know who I am? I have a M A in sociology and M Phil and P H D in political science. I not only passed in civil service examinations, I have a got them in gold medal. And I was eligible for the I R S, I P S, I F S and your I A S. అర్హత ఉంది, but I only preferred I P S. నీ చేతిలో పెన్ ఉంది ఆర్డర్ వేయడానికి, నా చేతిలో గన్ ఉంది మర్డర్ చేయడానికి. లేపేస్తా. ఏయ్, ఐఏఎస్ దిమాక్, ఐపీఎస్ బందూక్.